Hello all, welcome to our channel Athakodalurecipes. ఈరోజు మనం చాలా టేస్టీగా చిన్నపిల్లలకు పెద్దవాళ్లకు అందరికీ నచ్చే మ్యాంగో జ్యూస్ పూరి తయారు చేయబోతున్నాం. ఇది వేసవిలో చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. చూద్దాం ఎలా తయారు చేయాలో. ముందుగా కావాల్సిన పదార్థాలు తీసుకుందాం. పండిన మామిడి నాలుగు తీసుకుందాం. ఇక్కడ మీకు చూపించిన విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని లోపల నుంచి పల్పు తీయండి. టూ స్పూన్స్ ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. అదేవిధంగా కొన్ని పాలు యాడ్ చేసుకోండి. రెండు కప్పుల షుగర్ని వేసుకోవాలి. కొన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మనం మిక్సీ గ్రైండ్ చేసుకోండి. మనం గ్రైండ్ చేసుకున్నది ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన మ్యాంగో జ్యూస్ రెడీ అవుతుంది. ఒక పెద్ద గిన్నెలో గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఉప్పు, రెండు స్పూన్ల చక్కెర, రెండు స్పూన్ల బొంబాయి రవ్వ వేసుకోండి. వేసుకున్న తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ మీకు చూపించిన విధంగా ఒక ముద్దలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ బాగా కలపాలి. ఇలా కలిపితే చాలా సాఫ్ట్గా మెత్తగా వస్తాయండి పూరీలు. ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇలా కలుపుకున్న తర్వాత ట్వంటీ మినిట్స్ పాటు మూత పెట్టి ఉంచండి. ఒక కడాయి తీసుకొని కడాయిలో ఆయిల్ పోసుకోండి. ఇప్పుడు పిండిని చిన్న బాల్స్ లాగా చేసి పూరీ ప్రెస్లో పెట్టి ఒత్తుకోవాలి. అంతే అండి, పూరీ రెడీ అవుతుంది. నూనె బాగా వేడయ్యాక ఒక పూరి వేసి రెండు వైపులా బంగారు రంగు వచ్చే వరకు వేయించండి. అంతే అండి, మన పూరీలు రెడీ అవుతుంది. ఇదే విధంగా అన్ని పూరీలు ఇలా కాల్చుకోండి. కాల్చుకున్నవి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మీకు ఈ మామిడికాయ జ్యూస్ పూరి నచ్చిందా? ఇంకెందుకు ఆలస్యం, ఇంట్లోనే ట్రై చేయండి. తినండి, తినిపించండి. ఇలాంటి టేస్టీ రెసిపీస్ మరియు ఫుడ్ రెసిపీల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పొందుదాం ఆరోగ్యాన్ని, ఆస్వాదిద్దాం రుచిని. Please do subscribe our channel Athakodalurecipes. Thank you.